హర్మకొండలో ఒక వింత ఘటన చోటు చేసుకుంది ఈ వింత ఘటనకు సంబంధించిన వివరాలకు వెళ్తే హనుమకొండ పట్టణంలోని రెండవ డివిజన్లోని పురం కోవెలకొంటలో ఒక వ్యక్తి ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉండగా అది గమనించిన స్థానికులు స్థానిక కేయు పోలీసులకు వన్ ఆట్ ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలికి చేరుకున్న వన్ ఆట్ ఎయిట్ సిబ్బంది పోలీసులు స్థానికుల సహాయంతో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నాడనే కోణంతో ఒకరి చేతిని మరొకరు పట్టుకొని బయటకు తీసే క్రమంలో అతను బతికి ఉంటాం గమనార్హం కాగా నెల్లూరు జిల్లా కావాలి చెందిన ఒక వ్యక్తి చెరువులో దిగి పడుకోవడంతో అది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు స్థానికుల సహాయంతో ఆ వ్యక్తిని చనిపోయాడు అనుకుని బయటకు తీసిన క్రమంలో తాను లేవడంతో పోలీసులు ఒక్కసారిగా అవాక్కయ్యారు పోలీసుల సమయం వన్ సిబ్బంది స్థానికుల సమయం వృధా చేయడంతో కేయు పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు పది రోజుల నుంచి గనేట్ చేత నాత గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ గంటలు నీ కోసం వన్జీ రైడ్ పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం పని నువ్వు కాగిపట్లేదు సార్ అడ్డమైందే తీసుకు వైడిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరికే లోపలికి పట్టుకున్నా రాయిని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నాయి